ఒక తెలివిలేని దద్దమ్మ వైసీపీ అధికార ప్రతినిధి, ఆయన పేరు ఏం పేరు, వెంట్రుకు రెడ్డో వెంకటరెడ్డో, ఆయన కోపం రావచ్చు ఇంత వెటకారంగా మాట్లాడినందుకు. కానీ ఆయనకు బుద్ధి జ్ఞానం ఉంటే ఆయన మా నాయకుడి యొక్క పిల్లల మీద, పసిబిడ్డల మీద సనాతన ధర్మానికి లింక్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఆ వెటకారపు రెడ్డికి చెప్తున్నాం, మీరు మాట్లాడిన మాటలేంటి? సనాతన ధర్మం అంటే పవన్ కళ్యాణ్ గారు మీ బిడ్డలకు ఏం పేర్లు పెట్టారు? డేరా బాబా చెప్పాడా, నారా బాబా చెప్పాడా? ఇష్టం వచ్చినట్టు వర్బల్ డయేరియా వచ్చినట్టు, నోటి విరేచనాలు వచ్చినట్టు వాగుతున్నాడు. వెంకటరెడ్డి వినో, ఏం మాట్లాడావు నువ్వు? నీ కొడుకు ఏం పేరు పెట్టావు నువ్వు? కనీసం నీకు సభ్యత, సంస్కారం, సంసారం, బిడ్డలు ఉంటే చిన్న బిడ్డల మీద మాట్లాడతావా? మా అధ్యక్షుడు పిల్లల మీద మాట్లాడతావా? ఇదేనా మీ పార్టీ నేర్పిన సంస్కారం? మీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నేర్పిన సంస్కారం? మీ నాయకుడు కూడా మా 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 అధ్యక్షుడు కుమారుడుకు సింగపూరు స్కూల్లో చిన్న ఫైర్ యాక్సిడెంట్ చేస్తే ఫస్ట్ స్పందించిన పది మందిలో ఆయన ఒకడు. ఆయన ఎందుకు స్పందించాడు? చిన్న బిడ్డలకు ఏం జరగకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు, మీ పార్టీ అధ్యక్షుడు. నీకు తెలుసో తెలీదో, క్రిస్టియన్ పేరుండదని స్పందించినాడా? లేదు. పసిబిడ్డ క్షేమంగా ఉండాలి అని ఒక పార్టీ అధ్యక్షుడిగా స్పందించినాడు. నువ్వు బుద్ధి జ్ఞానం ఉంటే ఏం నేర్చుకున్నావయ్యా నీ అధ్యక్షుడి దగ్గర నుంచి? నువ్వు నీకు బుద్ధి పుట్టినట్టు మార్క్ శంకర్ పవనోవిచ్, నువ్వు సనాతన ధర్మం అంటావు, ఏం పేరు పెట్టావు తెలుసా నీకు? మార్క్ అంటే ఒక గురువు పేరు, శంకర్ అంటే సాక్షాత్తు ఆ శివుడి పేరు, అలా పెదనాన్న పేరు శివశంకర వరప్రసాద్. పవన్ అంటే ఆంజనేయ స్వామి పేరు, వాళ్ళ తండ్రి పేరు. పవనోవిచ్ ఆ తల్లి పేరు. ఇన్ని ఇన్ని కలగలిపి సంయుక్తంగా ఆ బిడ్డ అందరి ఆశీస్సులతో పుట్టాలని పెట్టిన పేరే అది. నువ్వు దాన్ని సంస సనాతన దా దానికి ముడిపెట్టి నీ నోటికొచ్చినట్టు వాగుతున్నావు ఆడబిడ్డల పైన, పసిబిడ్డల పైన. నీకు బిడ్డలు లేరా? బుద్ధి లేనోడా? ఇదేనా మీ మీ పార్టీ, మీ త మీ నాయకుడు నేర్పించింది? పట్టుమని పదేళ్ళు లేని మా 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 నాయకుడు కుమారుడి పైన నువ్వు సనాతన ధర్మం అంటూ ఎవడు నేర్పించాడని మాట్లాడతావా? సరే విను అయితే, వైఎస్ రాజారెడ్డి ఏ మతం అండి? క్రిస్టియన్ కదా. మరి రాజారెడ్డి ఏ పేరండి? తెలుగు కదా, హిందూ పేరు కదా. ఆయన ఎవరో బైరెడ్డి రాజశేఖర రెడ్డి చెప్తున్నాడు, బ్రిటిష్ వాళ్లకు పంది మాంసం అమ్మాడు, అసలు మా రెడ్డే కదా ఆయన అని. నీకు దమ్ముందా ఆయన పోయి అడగడానికి?
మా నాయకుడు మా నాయకుడిని మా నాయకుడి బిడ్డల గురించి మాట్లాడతావా నువ్వు? ఎంత మదము కండ కావరం బట్టి మాట్లాడుతున్నావా నువ్వు? చూస్తున్నాం మేము, అన్నీ దిగుతాయి నీకు. తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏం పేరండి? హిందూ పేరు కదా, మరి ఎందుకు ఆయన వైఎస్ జాన్ పాల్ రెడ్డి అని పెట్టుకోలేదు? తర్వాత మీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హిందూ పేరు కాదా? జగన్మోహన్ రెడ్డి హిందూ పేరు అవునా కాదా? మరి వైఎస్ యేసుపాదం రెడ్డి అని పెట్టుకోవచ్చు కదా. We respect Jesus. ప్రేమ కరుణ కలిగిన దేవుడు యేసు ప్రభు అంటే మాకు కానీ మా నాయకుడు కానీ మా పార్టీకి కానీ అపారమైన భక్తిభావం ఉంది. కానీ నీలాంటి బుద్ధి లేని వాళ్ళు మాట్లాడినప్పుడు మేము ఆన్సర్ చేయాల్సింది వస్తుంది. వైఎస్ విజయమ్మ, వైఎస్ భారతమ్మ ఏ పేర్లండి? నువ్వు మా నాయకుడి యొక్క సనాతనం గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఏం పేర్లు ఇవి? ఎందుకు వాళ్ళ పేర్లు మార్చలేదు? మా దగ్గర రెస్పెక్టు, మా నాయకుడు ఇచ్చిన గౌరవం ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. వెటకారపు రెడ్డి గుర్తుపెట్టుకో, ఇంకొకసారి ఇలా పసిబిడ్డల మీద మాట్లాడితే నీకు దమ్ముంటే, నీకు చావుంటే నూట డెబ్బై ఐదు నుంచి పదకొండుకు బజార్లో ఎందుకు పడిపోయినా అనే దాన్ని సమీక్షించుకొని సిద్ధాంతాల మీద, మీ పార్టీ సిద్ధాంతాల మీద వచ్చి పోరాడు. నోరు తెరిస్తే వర్బల్ డయేరియా, నోటి విరేచనాలు వచ్చినట్టు మాట్లాడితే జాగ్రత్త, ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సింది వస్తుంది. ఎంతో సహనంతో ఓర్పుతో ఉన్నాం. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటి నీ చరిత్ర తెలియదనుకుంటున్నావా? ఇంకొకసారి మళ్ళీ ఇలా మా అధ్యక్షుడి బిడ్డల మీద, పసిబిడ్డల మీద, ఏ నీకు బిడ్డలు లేరా? నీకు సంసారం లేదా? సనా ఒక తెలివి లేని దద్దమ్మ వైసీపీ అధికార ప్రతినిధి, ఆయన పేరు ఏం పేరు, వెంట్రుకు రెడ్డో వెంకటరెడ్డో, ఆయన కోపం రావచ్చు ఇంత వెటకారంగా మాట్లాడినందుకు. కానీ ఆయనకు బుద్ధి జ్ఞానం ఉంటే ఆయన మా నాయకుడి యొక్క పిల్లల మీద, పసిబిడ్డల మీద సనాతన ధర్మానికి లింక్ పెట్టి ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నాడు. ఆ వెటకారపు రెడ్డికి చెప్తున్నాం, మీరు మాట్లాడిన మాటలేంటి? సనాతన ధర్మం అంటే పవన్ కళ్యాణ్ గారు మీ బిడ్డలకు ఏం పేర్లు పెట్టారు? డేరా బాబా చెప్పాడా? నారా బాబా చెప్పాడా? ఇష్టం వచ్చినట్టు వర్బల్ డయేరియా వచ్చినట్టు, నోటి విరేచనాలు వచ్చినట్టు వాగుతున్నాడు.
Venkatareddy విను, ఏం మాట్లాడావు నువ్వు? నీ కొడుకు ఏం పేరు పెట్టావు నువ్వు? కనీసం నీకు సభ్యత, సంస్కారం, సంసారం, బిడ్డలు ఉంటే చిన్న బిడ్డల మీద మాట్లాడతావా? మా అధ్యక్షుడు పిల్లల మీద మాట్లాడతావా? ఇదేనా మీ పార్టీ నేర్పిన సంస్కారం? మీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నేర్పిన సంస్కారం? మీ నాయకుడు కూడా మా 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 అధ్యక్షుడు కుమారుడుకు సింగపూరు స్కూల్లో చిన్న ఫైర్ యాక్సిడెంట్ చేస్తే ఫస్ట్ స్పందించిన పది మందిలో ఆయన ఒకడు. ఆయన ఎందుకు స్పందించాడు? చిన్న బిడ్డలకి ఏం జరగకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు, మీ పార్టీ అధ్యక్షుడు. నీకు తెలుసో తెలీదో, క్రిస్టియన్ పేరుండదని స్పందించినాడా? లేదు. పసిబిడ్డ క్షేమంగా ఉండాలి అని ఒక పార్టీ అధ్యక్షుడిగా స్పందించినాడు. నువ్వు బుద్ధి జ్ఞానం ఉంటే ఏం నేర్చుకున్నావయ్యా నీ అధ్యక్షుడి దగ్గర నుంచి? నువ్వు నీకు బుద్ధి పుట్టినట్టు మార్క్ శంకర్ పవనోవిచ్, నువ్వు సనాతన ధర్మం అంటావు, ఏం పేరు పెట్టావు తెలుసా నీకు? మార్క్ అంటే ఒక గురువు పేరు, శంకర్ అంటే సాక్షాత్తు ఆ శివుడి పేరు, అలా పెదనాన్న పేరు శివశంకర వరప్రసాద్. పవన్ అంటే ఆంజనేయ స్వామి పేరు, వాళ్ళ తండ్రి పేరు. పవనోవిచ్ ఆ తల్లి పేరు. ఇన్ని ఇన్ని కలగలిపి సంయుక్తంగా ఆ బిడ్డ అందరి ఆశీస్సులతో పుట్టాలని పెట్టిన పేరే అది. నువ్వు దాన్ని సంస సనాతన దా దానికి ముడిపెట్టి నీ నోటికొచ్చినట్టు వాగుతున్నావు ఆడబిడ్డల పైన, పసిబిడ్డల పైన. నీకు బిడ్డలు లేరా? బుద్ధి లేనోడా? ఇదేనా మీ మీ పార్టీ, మీ త మీ నాయకుడు నేర్పించింది? పట్టుమని పదేళ్ళు లేని మా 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 నాయకుడు కుమారుడి పైన నువ్వు సనాతన ధర్మం అంటూ ఎవడు నేర్పించాడని మాట్లాడతావా? సరే విను అయితే, వైఎస్ రాజారెడ్డి ఏ మతం అండి? క్రిస్టియన్ కదా. మరి రాజారెడ్డి ఏ పేరండి? తెలుగు కదా, హిందూ పేరు కదా. ఆయన ఎవరో బైరెడ్డి రాజశేఖర రెడ్డి చెప్తున్నాడు, బ్రిటిష్ వాళ్లకు పంది మాంసం అమ్మాడు, అసలు మా రెడ్డే కదా ఆయన అని. నీకు దమ్ముందా ఆయన పోయి అడగడానికి? మా నాయకుడు మా నాయకుడిని మా నాయకుడి బిడ్డల గురించి మాట్లాడతావా నువ్వు? ఎంత మదము కండ కావరం బట్టి మాట్లాడుతున్నావా నువ్వు? చూస్తున్నాం మేము, అన్నీ దిగుతాయి నీకు. తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏం పేరండి? హిందూ పేరు కదా. మరి ఎందుకు ఆయన వైఎస్ జాన్ పాల్ రెడ్డి అని పెట్టుకోలేదు? తర్వాత మీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హిందూ పేరు కాదా? జగన్మోహన్ రెడ్డి హిందూ పేరు అవునా కాదా? మరి వైఎస్ యేసుపాదం రెడ్డి అని పెట్టుకోవచ్చు కదా. We respect Jesus.
ప్రేమ కరుణ కలిగిన దేవుడు యేసు ప్రభు అంటే మాకు కానీ, మా నాయకుడు కానీ, మా పార్టీకి కానీ అపారమైన భక్తిభావం ఉంది. కానీ నీలాంటి బుద్ధి లేని వాళ్ళు మాట్లాడినప్పుడు మేము ఆన్సర్ చేయాల్సింది వస్తుంది. వైఎస్ విజయమ్మ, వైఎస్ భారతమ్మ, ఏ పేర్లండి? నువ్వు మా నాయకుడి యొక్క సనాతనం గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఏం పేర్లు ఇవి? ఎందుకు వాళ్ళ పేర్లు మార్చలేదు? మా దగ్గర రెస్పెక్టు, మా నాయకుడు ఇచ్చిన గౌరవం ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. వెటకారపు రెడ్డి, గుర్తుపెట్టుకో, ఇంకొకసారి ఇలా పసిబిడ్డల మీద మాట్లాడితే నీకు దమ్ముంటే, నీకు చావుంటే నూట డెబ్బై ఐదు నుంచి పదకొండుకు బజార్లో ఎందుకు పడిపోయినా అనే దాన్ని సమీక్షించుకొని సిద్ధాంతాల మీద, మీ పార్టీ సిద్ధాంతాల మీద వచ్చి పోరాడు. నోరు తెరిస్తే వర్బల్ డయేరియా, నోటి విరేచనాలు వచ్చినట్టు మాట్లాడితే జాగ్రత్త, ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సింది వస్తుంది. ఎంతో సహనంతో ఓర్పుతో ఉన్నాం. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటి నీ చరిత్ర తెలియదు అనుకుంటున్నావా? ఇంకొకసారి మళ్ళీ ఇలా మా అధ్యక్షుడి బిడ్డల మీద, పసిబిడ్డల మీద, ఏ నీకు బిడ్డలు లేరా? నీకు సంసారం లేదా? సన్నాసుడా.